కడప నగరంలో ఆర్కే నగర్లో ఇక్కడ సాయిబాబా టెంపుల్ ఉంది. ఈ టెంపులే వెళ్తున్నాము. ముందు చూడండి, ఇక్కడ ఎన్ని గుళ్ళు ఉన్నాయో అన్నీ మొత్తం నేను చూపిస్తాను. ఓం సిటీ సాయి, ఓం సిటీ సాయి స్వామి శరణం శరణం శరణం. చూడండి, బాబాను దర్శించుకోండి. ఓం సిద్ధి సాయి, ఓం సాయి, శ్రీ సాయి, జై జై సాయి. ఇదిగో సాయినాథ్ దర్శించుకోండి. ఈ టెంపుల్ వచ్చి మన కడప నగరంలో ఆర్కే నగర్లో లోపల ఉంది. సిపిఎం పార్టీ ఆఫీస్ దాటి ముందుకు వచ్చే ఇక్కడ ఎవరు అడిగి చెప్తారు. ఇక్కడ సాయిబాబా గుడి ఆడుందండి. సాయిబాబా గుడి, శనిస్వామి గుడి, నవగ్రహాలు అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇదో బాబా పాదాలు దర్శించుకోండి. ఇది మన గణనాథుడు. శుక్లం భద్రం విష్ణు శిశురణం చతుర్భుజం ప్రసన్నం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతి జనబద్ధంగా గజానం మనిషి మనకింతం భక్తానం నైకంతం పాస్మహే. ఇదిగో స్వామివారికి ఇక ఈ సాయిబాబాకు అభిషేకం చేస్తారండి. అభిషేకము ప్లస్ ఊరేంపుకు ఈ మన బాబానే వస్తాడు. అది బాబా ఆశీర్వాదం అందరూ తీసుకోండి. ప్రతి ఒక్కరి బాబా ఆశీర్వాదం కావాలంటాను. స్వామివారి పాదాలు దర్శించుకోండి. ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి, ఓం శ్రీ సాయి, ఓం సాయి, ఓం సాయి, ఓం సాయి బాబా. ఇక్కడ టెంపుల్ కూడా నవగ్రహాలు చుట్టుపక్కల ఉన్నాయి చూడండి. శని స్వామిని దర్శించుకోండి, మీకున్న సకల దోషాలు పోతాయి. ఇక్కడ నవగ్రహాల ప్లేస్ బాగుంది. ఎంత బాగుందంటే ప్రదక్షిణ చేసే బాగా వాటం ఉంది ఈ టెంపుల్. ఈ టెంపుల్ ఆనుకొని ఇదిగో ఈ ఈ టెంపుల్ లోపలనే ఉంది. ఇక భక్తులు ఎంతోమంది వస్తారు శని త్రయోదశి రోజున. ఇక్కడ వచ్చి అందరూ అభిషేకాలు చేపిస్తుంటారు.
గోత్రనామాలు చెప్పి పోస్తే మంచిది, దానివల్ల ఉపయోగం. బాగా మంత్రోచ్చరణ చెప్తారు.
సార్ ఆడే ఉన్నాం.
సరిపోతుంది.
కరెక్ట్ కాదమ్మా, వెళ్ళిపోలే కొంచెం చేస్తున్నారు వాళ్ళు. అట్లా వేయడం కరెక్ట్ కాదు. శుద్ధి అయిన తర్వాత ఎలా అభిషేకం చేయాలి. అలంకరణ ఎప్పుడు అవుతుంది? స్నానం చేసి.